హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ శ్రీనివాస్ మాట్లాడుతున్నాను. నేను మీకు మొన్న వీడియోలోని శాలిహుండంలోని వేణుగోపాల స్వామి గురించి చూపించాను. ఇప్పుడు అత్యంత పురాతనమైనటువంటిది, అలాగే అత్యంత చారిత్రకమైనటువంటి శాలిహుండంలోని బౌద్ధ స్తూపాన్ని చూపించాలని అనుకుంటున్నాను. ఇప్పుడు మనం శాలిహుండానికి బయలుదేరాం. శాలిహుండం వెళ్ళాలంటే నేషనల్ హైవే సిక్స్టీన్ రోడ్ నుండి సింగపురం జంక్షన్ నుండి ఆమదాల వలస టు కళింగపట్నం వెళ్ళే రోడ్డు గుండా మన ప్రయాణం కొనసాగుతుంది. మనం ఈ రోడ్లోని వెళ్తున్నప్పుడు ఒకవైపు చక్కటి పచ్చటి పంట పొలాలు, ఇంకోవైపు వంశధార నది మధ్యలో అందమైనటువంటి రహదారి గుండా ఈ ప్రకృతి అందాలను తిలకిస్తూ ఎంతో మనోహరంగా మన ప్రయాణం అనేది కొనసాగుతుంది. హాయ్, నమస్తే. నేను మీ శ్రీనివాస్ మాట్లాడుతున్నాను. ఈరోజు మనం మన శ్రీకాకుళం జిల్లాలో అతి ప్రాచీన, అతి పురాతన, అతి పెద్ద బౌద్ధ స్తూపాన్ని దర్శించడానికి ఈరోజు వచ్చాం మనం. అలాగే ఇది ప్రపంచంలోనే ఒకటైన అతి ప్రాచీన, చాలా చాలా పురాతనమైనటువంటి బౌద్ధ స్తూపాల్లో మనది కూడా చాలా పెద్దది. సో ఈరోజు ఇక్కడ పురాతనమైన కట్టడాలు అయితేనేమి, బౌద్ధ స్తూపాలు అయితేనేమి, అవన్నీ నాతో పాటే మీరు కూడా చూద్దరు. Please come. Okay, అలాగే మనకి ఎవరైతే ఇప్పుడు అదర్ స్టేట్స్ ద్వారా వచ్చారో వాళ్ళు యాక్చువల్లీ మన ఈ శ్రీకాకుళం అనేది గేట్వే ఆఫ్ సౌత్ ఇండియా అండి. సో అప్పుడు వచ్చేవారు ప్రతి ఒక్కరు కూడా ఈ బ్రిడ్జెస్ ఇవేవి లేకపోవడం వల్ల ఈ నదిని దాటి ఆవల ఒడ్డు నుండి ఆవల ఒడ్డుకు వచ్చి ఇక్కడ ఏదైతే మొన్న మనం చెప్పుకున్నాం కదా లాస్ట్ వీడియోలో, కళింగపట్నం వీడియోలో. సో రవాణా ఏదైతే ఉందో అది ఇక్కడ నుండి కళింగపట్నం నుండి కళింగపట్నం ద్వారా మనకి థాయిలాండ్ అలాగే అదర్ కంట్రీస్కి ఇక్కడ నుండే వీళ్ళు బౌద్ధ మత ప్రచారాన్ని జరిపేవారు. సో వాళ్ళు అక్కడి నుండి ఇక్కడికి వచ్చినాక ఆ రోజు రెస్ట్ తీసుకోవటానికి ఉండటం కోసం అని చెప్పేసి కట్టినవే ఇవి విహారాలు. దీన్ని విహారాలు అంటారు. సో బౌద్ధ సన్యాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆఫ్టర్ ఈవినింగ్ అయినాక రెస్ట్ తీసుకోవడానికి కట్టిన వీటినే విహారాలు అంటారు. వాళ్ళు ఎక్కువగా ఇలాంటివి ఎక్కడైతే వాళ్ళు ఉంటారో ఆ ప్లేసుల్లో ఉండేటప్పుడు వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసింది ఫ్రెండ్స్. సో ఇంకా మరెన్నో ఉన్నాయి, అలాగే మీకు చూపిస్తాను, పదండి. అదేవిధంగా ఈ కన్స్ట్రక్షన్స్ కూడా చాలా గట్టి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఎన్ని రకాలైన సిమెంట్స్ అవని అలాగే శాండ్ అవని ఇలాంటివి ఎన్ని వేసినప్పటికి కూడా దీనంత గట్టిదనాన్ని అయితే మనం ఇవ్వలేము. Because ఏంటంటే ఓల్డ్ is gold అంటారు కదా, అలాగే. అదేవిధంగా ప్రతి ఒక్క కట్టడం కూడాను చాలా గట్టిగా కట్టారు. అయితే వాళ్ళు కట్టేటప్పుడు ఎంత గట్టిగా ఎంత శ్రద్ధ తీసుకొని చేశారో అదేవిధంగా ఇప్పుడు టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వాటిని చాలా చక్కగా రక్షిస్తున్నారు. అలాగే చెప్పాను కదా ఫ్రెండ్స్, మనం ఏదైతే నది ద్వారా రవాణా అన్నామో అదే ఇది వంశధార నది. సో ఇక్కడ నుండి మనం ముందుకైతే కళింగపట్నం బీచ్ అనేది ఉంటుంది. అక్కడ నుండి షిప్స్ ద్వారా మన ఏదైతే బౌద్ధులు ఉండేవాళ్ళో వాళ్ళు అదర్ కంట్రీస్కి, థాయిలాండ్ మొదలగు అదర్ కంట్రీస్కి మత ప్రచారం కొరకు వెళ్ళేవారు. ఇదిగోండి, ఇది ఆ ప్లేస్. ఈ బ్రిడ్జెస్ అనేవి అప్పుడు ఏమీ లేవు. సో వాళ్ళు పడవల ద్వారా అక్కడికి చేరుకొని అక్కడ నుండి పెద్ద షిప్పుల ద్వారా అదర్ కంట్రీస్కి వెళ్ళేవారు. ఇదే ప్లేస్. అదేవిధంగా ఇది వజ్రయానంకి సంబంధించినటువంటి బౌద్ధ మతంకి సంబంధించినటువంటి కట్టడం ఇది. యాక్చువల్లీ వజ్రయానం అనేసి అంటే ఏంటంటే జనరల్గా మంత్రాలు తంత్రాలతో కలిపి కూడుకున్న ఒక రకమైన మతం. అప్పటి కట్టడాల్లో ఇది చాలా గొప్ప కీర్తిని, అంటే ఏదైతే కన్స్ట్రక్షన్ చేశారో అటువంటి కన్స్ట్రక్షన్లో చాలా గొప్ప కట్టడం ఇది. సో ఇది వజ్రయానంకి సంబంధించిన బౌద్ధ మతంకి సంబంధించిన స్తూపాలు ఇవన్నీ. సో దీన్ని చరిత్రకారులు ఎవరైతే ఉండేవారో వాళ్ళు చెప్పిన ప్రకారంగా మనం చెప్తున్నాం అంతే. ఇప్పుడైతే మనకి గడియారాలు ఇవన్నీ ఉన్నాయి, వాచెస్, గడియారాలు, ఆండ్రాయిడ్ ఇవన్నీ ఉన్నాయి. సో అప్పట్లో ఇంత స్మార్ట్ టెక్ లేదు కదా, అందుకని అప్పట్లో సన్యాసులు ఎవరైతే బౌద్ధ సన్యాసులు ఉన్నారో వాళ్ళు సమయాన్ని కనుగొనటానికి ఉపయోగించిన అతిపెద్ద పరికరం ఇది. దీనిపైన పడే నీడని బట్టి ఇది ఇంత సమయం అయిందని వాళ్ళు ఖచ్చితంగా చెప్పేవారు అనమాట. మనం చేతిలో వాచ్ ఉండి కూడా పది నిమిషాలు అటు ఇటు చెప్తున్నాం ఫ్రెండ్స్, కానీ వాళ్ళు ఇది ఏదైతే ఈ స్తూపం ఉందో దీని మీద పడే నీడని బట్టి ఎంత సమయం అని వాళ్ళు ఖచ్చితంగా చెప్పగలిగేవారు. మీరు కూడా చూడండి.
చాలా ఎత్తైన ప్రదేశం. అదేవిధంగా ఇక్కడ నుండి చూస్తే ఇంచుమించుగా మనకి జిల్లా మొత్తం మీద ఎక్కడెక్కడ ఏ ఏ ప్లేసులు ఉన్నాయో, ఎక్కడెక్కడ పచ్చని పంట పొలాలు ఉన్నాయో, అదేవిధంగా ఎక్కడెక్కడ ఈ నది ప్రవాహాలు ఉన్నాయో వీటన్నింటినీ చాలా చక్కగా మనం చూడొచ్చు. మీరు కూడా ఇప్పుడు ఏదైతే కార్తీక మాసం స్టార్ట్ అయిందో ఇది మనకి కంటిన్యూ అవుతుండగా రెండో సోమవారం మూడో సోమవారం నుండి పిక్నిక్ స్పాట్గా చాలా ప్రసిద్ధి చెందింది. కావాలి అనుకుంటే మీరు ఈ క్షేత్రాన్ని చూసి అదేవిధంగా ఇక్కడ మీరు ఎంజాయ్ అనేది చాలా చక్కగా చేయొచ్చు. ఎంత అంటే ఎంత చెప్పుకోదగ్గ ప్రదేశం అనేసి అంటే దీన్ని మనం చెప్పడానికి మన దగ్గర ఎటువంటి ఆధారాలు లేవు. కాకుంటే ఏదైతే ఈ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయో అదే మనకి చాలా పెద్ద ఆధారం. అలాగే మనకి ప్రపంచంలో అతి పెద్ద బౌద్ధ స్తూపంలో ఇది కూడా ఒకటి. వజ్రయానము బౌద్ధులు కట్టించిన అతి పెద్ద బౌద్ధ స్తూపం ఇది. దీని వెడల్పు నలభై ఆరు అడుగులు, దీని ఎత్తు పదిహేను అడుగులు. ఇంత పెద్దది అప్పటికి మన ప్రపంచం మొత్తం మీద వెతికితే ఏ కొద్ది మాత్రమే కనిపిస్తుంది. అందులో చాలా చక్కనైన చూడ చక్కనైన కట్టడాల్లో ఇది ప్రసిద్ధిగాంచింది. దీనికి ఎంత ప్రాముఖ్యత ఉందంటే ఇవాళకి మన చరిత్రలో గొప్పగా చెప్పుకుంటున్నారు అంటే ఇది అత్యంత విలువైన కట్టడాల్లో ఒకటిగా పేరుగాంచింది కనుకనే. అదేవిధంగా మీరు ఎప్పుడైనా వస్తే ఇక్కడ వచ్చి చూసి ఈ ఎత్తు ఏదైతే ఉందో దాని పైకి ఎక్కి చూస్తే చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది ఫ్రెండ్స్. హాయ్, మనం ఇంత చెప్పాం కదా, కానీ దీన్ని ఎవరు కనిపెట్టారు, అసలు ఇది ఎలా బయటపడింది, ఈ విషయం మనకు తెలియాలి. అదే మన నర్సంపేట వాస్తవ్యులు గిడిగి రామ్మూర్తి గారు అనేవారు ఈ ప్రదేశాన్ని కనిపెట్టడం జరిగింది. అప్పట్లో ఆయన తెలుగు వ్యావహారిక భాషా పితామహుడిగా బిరుదుతో అప్పటికే ఆయన కొనసాగించారు. సో ఆ వ్యక్తి ఆ రోజు కనిపెట్టడం బట్టి ఇంత అద్భుతమైన సుందరమైనటువంటి ప్రదేశాన్ని మనం ఈరోజు చూడగలుగుతున్నాం ఫ్రెండ్స్. అలాగే పంతొమ్మిది వందల పంతొమ్మిదో సంవత్సరంలో ఆయన దీన్ని కనిపెట్టారు. అదేవిధంగా అప్పట్లో ఈ విలేజెస్ ఏవీ లేవు. సో ఈ విలేజెస్ అన్నీ ఈ స్తూపాన్ని కనిపెట్టిన తర్వాత ఒకటొకటిగా ఇక్కడ ఏర్పాటు చేయడం అయితే జరిగింది. అలాగే మనం చూస్తున్న ఈ ప్లేస్ అనేది మనకి అప్పట్లో విహారాలు, చైత్యాలు, స్తూపాలు అని అన్నాం కదా. ఈ విహారాలు, చైత్యాలు, స్తూపాలు అంటే ఏంటంటే ఏదైతే మనకి ఇప్పుడు హిందూ దేవాలయాలు అయితే ఉన్నాయో అలాగే దేవాలయాలు టైపులో వాళ్ళు అప్పుడు వాళ్ళు గురువులు ఉండేటటువంటి ఒక గుర్తులుగా, స్మృతులుగా, చిహ్నాలుగా వీటిని నిర్మించారు ఫ్రెండ్స్. ఇవే స్తూపాలు. ఈ స్తూపాల్ని తన గురుస్థానంగా భావించి ఆ స్తూపం చుట్టూ వాళ్ళు కూర్చొని మెడిటేషన్ చేసేవారు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఏంటంటే దేవాలయంలోకి వెళ్ళి చక్కగా ఆ స్వామి ముందు కళ్ళు మూసుకొని ప్రార్థిస్తున్నాం. అలాగే ఈ స్తూపాలు ఏవైతే ఉన్నాయో ఈ స్తూపాలకి చుట్టూ వైపులా కూర్చొని వాళ్ళు ప్రేయర్ చేసేవాళ్ళు, మెడిటేషన్ చేసేవాళ్ళు. అందుకే దీన్ని స్తూపాలని అంటున్నారు. అలాగే విహారాలంటే ఏంటి అంటే వాళ్ళు ఎక్కడైతే తిరిగి తిరిగి ఒక దగ్గర రెస్ట్ తీసుకుంటారో అటువంటి రెస్ట్ తీసుకునే ప్లేసుల్ని వాళ్ళు విహారాలని పిలిచేవాళ్ళు. సో మీరు వచ్చి చూసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్.